అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో చందుర్తి మండల కేంద్రంలో ప్రధాన రహదారులైన పలు వార్డుల్లో డ్రైనేజీ నీళ్లు రహదారిపై రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చందుర్తి మండల కార్యాలయ సముదాయం నుండి గ్రామ పంచాయతీ పాఠశాలకు, బ్యాంకుకు వెళ్లే రహదారి మురుగునీటితో అధ్వానంగా మారింది. డ్రైనేజీల నిర్వహణ సక్రమంగా లేకపోవడంతో ఈ సమస్య ఉత్పన్నమైంది. డ్రైనేజీ నిర్వహణ లేకపోవడంతో రోడ్డుపైనే నీళ్లు ప్రవహిస్తున్నాయి. దీంతో రహదారికి పగులు ఏర్పడటంతో ప్రయాణికులు, గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామ పంచాయతీ పాలకవర్గం పదవీకాలం ముగియటంతో ప్రత్యేక అధికారులు, పంచాయతీ కార్యదర్శి పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. డ్రైనేజీలో చెత్తా చెదారం పేరుకుపోవడంతో ఈ పరిస్థితి ఉత్పన్నమైంది. అలాగే మిగతా చోట్ల సీసీ రోడ్ల నిర్మాణాలు చేపట్టడంతో అట్టి నీళ్లు కూడా రోడ్డుపైకి రావడంతో రోడ్డు గుంతలమయంగా మారింది. మండల కేంద్రంలో రహదారులు ఈ విధంగా ఉంటే మిగతా గ్రామాల్లో పరిస్థితి ఎలా ఉంటుందోనని ప్రజలు చర్చించుకుంటున్నారు. గ్రామ పారిశుద్ధ్య కార్మికులు రోడ్లను శుభ్రం చేస్తున్నప్పటికీ డ్రైనేజీలలో చెత్తా చెదారాన్ని తొలగించకపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడుతుందని ప్రజలు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు రోడ్లపైకి మురికి నీరు రాకుండా చర్యలు తీసుకోవాలని వార్డు కాలనీవాసులు కోరుతున్నారు.
గ్రామ పంచాయతీలకు ప్రత్యేక అధికారులను నియమించి రెండు నెలలు గడిచినా కూడా గ్రామ పంచాయతీలలో చందుర్తి మండల కేంద్రంలోని పలు వార్డులలో పలు వార్డులలో మురుగునీరు ఉబికి వస్తూ రోడ్లపైకి వస్తుంది. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. రోడ్లు పరిశుభ్రంగా లేవు, రోడ్లు ఊడవడం లేదు. అలాగే దోమలు, ఈగలు వచ్చి ఈ ఎండాకాలం లోపల అనారోగ్య బారిన గ్రామ ప్రజలు పడకుండా సంబంధిత అధికారులు వాటిని గుర్తించి నియంత్రించాలని, తగు చర్యలు తీసుకోవాలని, అలాగే గ్రామ పంచాయతీకి సంబంధించిన ఆస్తిని ప్రైవేటు వ్యక్తుల హస్తం నుంచి గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి తీసుకోవాలని, అలాగే వాటిని అద్దు అదుపుగా నియంత్రించాలని గ్రామ ప్రజల తరఫున కోరుకుంటున్నాను.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో రహదారిలో వాటర్ వల్ల సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతుర్రు. నేను ఇంతకుముందు కూడా ఎంపీడీఓ గారికి, డిపిఓ గారికి వారి దృష్టికి తెచ్చిన, కార్యదర్శికి దృష్టికి కూడా తీసుకొచ్చిన. వేస్ట్ వాటర్ అనేది రోడ్డు మీదకి వచ్చి లింగంపల్లి వెంకటేష్ వాళ్ళ దర్వాజాలో నీళ్లు పోతున్నాయి. ఆ పాపం వాళ్ళు వచ్చి ఎంత రిక్వెస్ట్ చేస్తే గ్రామ పంచాయతీకైనా చెప్పిండ్రు, ఎంపీడీఓ గారికి చెప్పిండ్రు, పేపర్లో కూడా వార్తలు వచ్చి రాసిండ్రు. ఇప్పటికైనా మెయిన్ రోడ్లో వేస్ట్ వాటరు అనేది దాన్ని అరికట్టాలి. వాళ్ళు ఎవరైనా అవసరం బట్టి వాటర్ వాడుకోవాలి తప్ప కానీ ఈ మిషన్ భగీరథ నీళ్ళు అనేది పైపుల ద్వారా వేస్ట్ వదిలిపెట్టడం వల్ల ప్రజలకు ఇబ్బందులు అవుతున్నాయి కదా తప్ప వారి వారి వారు వాళ్ళ గృహంలో అవసరం బట్టి నీళ్ళు వాడి వేస్ట్ వాటర్ను రోడ్డు మీద రాకుండా చేయవలసిందని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ, అధికారులకు కూడా ఎంపీడీఓ చెప్పినా, డిపిఓ గారికి కూడా చెప్పినా, కార్యదర్శి కూడా చెప్పినా, ఈ వాటర్ రోడ్డు మీద రావడం సమంజసం కాదు. మండల కేంద్రం ఇక్కడ దోమలు, చెత్త చెదరంగం, దీంతో చెత్త నీరు అనేది ప్రతి వెహికల్ ఒకటి డిస్టర్బ్ అవుతుంది. దానివల్ల బాగా ఇబ్బంది, రోగాలు రోగాలు కూడా వస్తాయని కూడా చెప్పిన దాన్ని మరి ఇప్పుడు ఇప్పుడు కూడా రోడ్డు మీద అదే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇవాళ ఏదో పేపర్లో చూసినాం, ఇవాళ వార్తా పేపర్లో వార్త చూసినాం. ఆ వార్త రాసిన ఆ పత్రిక విలేకరికి ధన్యవాదాలు. ప్రెస్ వాళ్ళు ఇలాంటి ప్రజాప్రతినిధులు కానీ గ్రామ ప్రజలు కానీ కొన్ని చెప్పలేకపోతారు, ఎవరితో గొడవ నాకెందుకు అనుకుంటారు తప్ప పాత్రికేయులు ఇటువంటి విషయాలు ప్రజలు తెలియజేసినందుకు మరొకసారి ధన్యవాదాలు.